Hi viewers, welcome to Aadhan మరొకడం. నేను మీ ప్రసాద్. బాబుని ఫినిష్ అన్న వ్యక్తి రాజకీయంగా మటాష్ అయిపోయాడా? విషయం ఏంటి అంటే, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో వైసీపీలోని చాలామంది నాయకులు నోటికి అద్దు అదుపు లేకుండా మాట్లాడారు. సరే, ఒక ఎమ్మెల్యే మాట్లాడాడో, ఒక మంత్రి మాట్లాడాడో, ఒక ఎంపీ మాట్లాడాడో అంటే తప్పదు, ఏదో వాళ్ళు మరి అధిష్టానం చెప్పారు మాట్లాడారు అని అనుకోవచ్చు. స్పీకర్, ఒక అసెంబ్లీకి స్పీకర్గా చేస్తున్న వ్యక్తి అని అంటే ఏ విధంగా ఉండాలి? చాలా హుందాగా, రాజకీయ పార్టీలకు అతీతంగా ఉండాలి. అంటే అది పెద్దల సభ, ఆ పెద్దల సభకి కూడా ఆయన స్పీకర్ అంటే అధ్యక్షుడు ఆయనే. అంటే ఒక సాధారణంగా ఒక తండ్రి ఉంటే ఆ తండ్రి ఏ విధంగా చూస్తాడు ఇంటి పెద్దగా అనే తరహాలో ఉండాలి, అక్కడ అంత హుందాగా ఉండాలి. కానీ అటువంటి స్పీకర్ కూడా ఈ విధంగా నోరు జారిపోయి మాట్లాడేస్తున్నారు అని అంటే ఇక ఎట్లా ఉందో అర్థం చేసుకోండి. ఎందుకంటున్నానంటే Tammineni Sitaram సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకులు, కొన్ని దశాబ్దాల రాజకీయ అనుభవం ఉంది. ఆయన ఒకానొక సమయంలో స్పీకర్గా ఉన్నప్పుడే ఏదో ప్రెస్ మీట్లో ఆయన డైరెక్ట్గా అన్నారు, chandrababu నాయుడు గారి దగ్గర ఉన్న బ్లాక్ కమాండర్స్ని ఒకసారి పక్కకు పంపించండి, దెబ్బకు ఫినిష్ అని చెప్పేసి అన్నారు. అసలు ఎంత దారుణమైన పదమో తెలుసా అది? అంటే ఏంటి, లేపేస్తాం మనుషుల్ని, చంపేస్తాం అనేదా? ఇదేనా సంకేతం? మీరు అసెంబ్లీ స్పీకర్ అండి, స్పీకర్గా ఉండి మాట్లాడారు. అది ఎంత దారుణాతి దారుణమో తెలుసా? ఒక ఎమ్మెల్యేనో మంత్రినో లేకపోతే ఎంపీనో అంటే ఏమో పోనీలే అక్కడ చచ్చాడు అదే మాట్లాడాడు అనుకుంటారు. కానీ స్పీకర్గా ఉండి మాట్లాడారు అని అంటే అది ఎంతటి దారుణమైన పదం. సో అటువంటి Tammineni Sitaram సరే స్పీకర్గా ఉన్నాడు కాబట్టి మనం ఎటువంటి అవినీతి అక్రమాలకు అవకాశాలు లేవు అనే ఉద్దేశం కావచ్చు, ఏదైనా కావచ్చు, ఆయన పైన ఎటువంటి ఎలిగేషన్స్ లేవు. కానీ అసలదే ఇంకోటి వచ్చి పడింది ఇప్పుడు. అదేంటి అంటే ఫేక్ డిగ్రీ సర్టిఫికేట్. ఆయన ఒక ఫేక్ డిగ్రీ సర్టిఫికేట్ పెట్టి లా చదవటానికి అప్లై చేశాడట. ఇది ఒక విచిత్రమైన కేసు. సో అది కూడా ఎక్కడ నాగర్ కర్నూలు యూనివర్సిటీ ఎక్కడనంట అక్కడ అది ఆయన డిగ్రీ సర్టిఫికేట్ సంపాదించి మరి లా కోర్స్కి అప్లై చేశారట. అది బయటపడింది. సో ఏదైతే ఆమదాల వలస ఎమ్మెల్యే అయినటువంటి కూన రవికుమార్ ఉన్నారు, ఆయన స్వయాన Tammineni Sitaram మేనల్లుడే అనుకుంటా. సో ఆయన ఇప్పుడు విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ దృష్టికి తీసుకొచ్చారు ఈ విషయాన్ని. సో ఆఫ్కోర్స్ రెండు రోజుల క్రితమే జరిగింది.
మనం కొంచెం అవుట్డోర్ వెళ్ళటం వల్ల కుదరలేదు. సో ఈ విధంగా ఇక్కడ తమ్మినేని సీతారాంకు సంబంధించిన విషయం వచ్చింది అని అంటే ఎంత సిగ్గుచేటు. మామూలుగా ఎలక్షన్ అఫిడవిట్లో ఎన్నికల్లో పోటీ చేసేటప్పుడు అఫిడవిట్ సబ్మిట్ చేస్తారు కదా, ఆ అఫిడవిట్లో అన్ని డీటెయిల్స్ పూర్తి చేస్తారు, అందులో ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ కూడా ఉంటుంది. సో అందులో గ్రాడ్యుయేట్ అన్నట్టుగా ఏం పెట్టలా. మరి అటువంటిది ఇప్పుడు ఆల్ ఆఫ్ ఏ సడన్గా ఆయన డిగ్రీ అయిపోయి లా కోర్స్కి ఎందుకు పెట్టినట్టు? పైగా ఏమన్నా యంగ్స్టారా? పోనీ అలాగంటే చదువుకి వయసుకి సంబంధం ఏముంటుంది అనుకోవచ్చు, రైటే. సరే జెన్యున్గా చదివి పెట్టుకోవచ్చు కదా, మళ్ళీ ఫేక్ సర్టిఫికేట్ పెట్టుకొని చేయాల్సిన అవసరం ఏంటి? సో ఇక్కడ ఆ డిగ్రీ ఫేక్ సర్టిఫికేట్ తీసుకొచ్చారు అని అనేది సాక్ష్యాధారాలతో సహా ఇప్పుడు ఉన్నాయట. సో ఆయన ఎక్కడ ఏం తీసుకున్నారు, అసలు నిజంగా చేశారా చేయలేదా అని. సో ఈ సర్టిఫికేట్ అక్కడ సబ్మిట్ చేస్తారు కదా లా కోర్స్ చేయడానికి, అక్కడ కూడా ఆధారాలతో సహా ఉన్నాయి. సో అంటే కంప్లీట్గా బుక్ అయిపోయినట్లే. మరి ఇప్పుడు ఏం జరగబోతుంది? సో ఇప్పుడు అది చీటింగ్ కేసు కింద వస్తుంది, ఫోర్జరీ కిందకి వస్తుంది, ఇక అన్నీ వస్తాయి. ఆ కేసులన్నీ కూడా ఇప్పుడు వచ్చి మీద పడబోతున్నాయి. సో ఇప్పుడు ఏదన్నా అవినీతికి సంబంధించిన వ్యవహారం లేదులే ఈ వ్యక్తి పైన అనుకుంటే ఇదిగో కొత్త కేసు వచ్చి పడింది. సో ఇప్పుడు ఈ డిగ్రీ ఫేక్ సర్టిఫికేట్ తీసుకొని లా కోర్సు చేసి ఏం చేద్దామని, పోనీ ఇప్పుడు వైసీపీలోని వాళ్ళు చాలామంది ఇరుక్కుపోతారు, ఆ కేసులన్నీ మనం వాదిద్దాం, ఫీజులు వసూలు చేసుకుందాం అని అనుకున్నారా, మంచి బిజినెస్ ఉంటుందని. మరి లేకపోతే అంత అవసరం ఏంటి ఒక ఫేక్ సర్టిఫికేట్ తీసుకొని మరీ లా చేయాల్సిన అవసరం ఏంటి? సో ఇది చాలా కీలకమైన అంశం. సో ఇక్కడ ప్రధానంగా ఏంటి అంటే ఈ tammineni sitaram మరి ఇప్పుడు ఈ ఇది ఒక కొత్త కేసు. ఇందులో విచిత్రమైన విషయం ఏంటంటే ఈ చీటింగ్, ఫోర్జరీ ఇవన్నీ సెక్షన్స్ ఉంటాయి కాబట్టి ఆ సెక్షన్ల ఆధారంగా చేసుకొని ఒకవేళ శిక్ష పడితే ఎన్ని సంవత్సరాలు పడవచ్చు? కోర్స్ ఇప్పటికే ఆయన వయసు పెద్దదే, సిక్స్టీ ప్లస్సే ఉంటాయి. సో ఒక ఆరు సంవత్సరాలు పైనే ఒకవేళ శిక్ష పడితే, ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు ఇప్పుడు ప్రజాప్రతినిధులకు సంబంధించిన కేసులు ఉంటాయి చూసారా, అవి కనుక పడితే అప్పుడు ఏమవుతుంది? రాజకీయంగా ఒక రెండు ఎన్నికల్లో ఏం పోటీ చేయడం లేదా ఒక ఎన్నిక పోటీ చేయడం లేకపోతే అయిపోతుంది, దాదాపుగా చాప్టర్ క్లోజ్ అయిపోతుంది. ఒకటి. రెండు, ఇక్కడ ఈ తమ్మినేని సీతారాంకి సంబంధించి ఇప్పుడు కక్షపూరిత ధోరణితో వ్యవహరించారు, కుట్రపూరితంగా అరెస్ట్ చేశారు అనడానికి ఏమైనా అవకాశం ఉంటుందా? ససేమిరా ఉండదు. ఎందుకంటే అడ్డంగా బుక్ అయిపోయారు అక్కడ ఫేక్ డిగ్రీ సర్టిఫికేట్ అని. ఆ విధంగా అప్లికేషన్ పూర్తి చేసిన కనీసం సంతకాలన్నా ఉంటాయి కదా, ఆ సంతకం నాది అని చెప్పేసి తప్పించుకోవడానికి స్కోప్ ఉంటుందా? పోనీ ఆ సర్టిఫికేట్ తీసుకెళ్ళి అక్కడ సబ్మిట్ చేస్తారుగా, పోనీ నీకు తెలియకుండా నీ పేరు మీద ఇంకోళ్ళు ఎవరో ఫేక్ సర్టిఫికేట్ తీసుకురావాల్సిన అవసరం ఏముంటుంది? సో ఇది అసలు దీని వెనకాల ఉన్నది ఎవరు? ఇదో పెద్ద నెట్వర్కా ఏంటి? ఈ రాజకీయ నాయకుడు ఒక్కడైనా ఇంకా ఈ ముసుగులో ఇంకా కొంతమంది ఉండారా ఏంటి అనేది? ఇప్పుడు ఇతనంటే ఇతను డైరెక్ట్గా వెళ్ళి ఎక్కడో తీసుకుని సర్టిఫికేట్ చేయడు కదా, సో ఇతనికి ఎవరో ఉంటారు, ఎవరో అరేంజ్ చేసి ఉంటారు, అన్న మనకు అక్కడ దొరుకుతుంది ఏముంది అని అంటే సరే అయితే అని అన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, జనరల్గా ఎట్లా ఉంటుందండి. సో అది జరిగింది అనుకోండి, ఇంకా అక్కడ నుంచి ఏమవుతుంది అసలు అంటే ఇతనికి తెలిసి ఏ విధంగా ఎంతమంది దిగి ఎంతమందికి ఆ విధంగా ఆ ఫేక్ సర్టిఫికేట్లు ఇచ్చాడు ఇప్పుడు తమ్మినేని గారికి అరేంజ్ చేసిన క్యాండిడేటు. సో ఇదంతా కూడా ఎంక్వైరీ మొదలు పెడితే మరి ఎంతెంతమంది బయటికి రాబోతూ ఉన్నారు. సో ఈ తరుణంలో ఇక్కడ tammineni sitaram గారికి సంబంధించి, ఎందుకంటే ఆయన ప్రజాప్రతినిధిగా చేశాడు, ఆయన పైగా అసెంబ్లీ స్పీకర్గా, అటువంటి ఆయన ఈ విధంగా ఈ వయసులో ఇప్పుడు ఆ డిగ్రీ సర్టిఫికేట్ తీసుకొని ఏం చేయాలి అనే ఉద్దేశం మీద మరి చాలామంది ఆశ్చర్యపోయారు, అసలు అదేంటి ఇలా చేస్తారా అని చెప్పేసి. సో ఈ విధంగా వైసీపీ వాళ్ళు ఏదో ఒక తరహా కేసులో ఇరుక్కుపోతానే ఉన్నారు. ఇప్పుడు పోసాని చూస్తేనేమో మాట్లాడిన తీరు, వంశీ ఏమో కిడ్నాప్ చేసిన వ్యవహారం, లేదా టీడీపీ పార్టీ ఆఫీస్ పైన అసలు అవినీతి అక్రమాలకు సంబంధించిన అరెస్టులు ఇంకా మొదలవలా, అవి మళ్ళీ కక్షపూరిత ధోరణితో వ్యవహరిస్తున్నారని చెప్పేసి అన్నారు. ఇప్పుడు ఇది చూస్తే ఇవన్నీ చేతులారా దొరికినాయే కదా. ఇప్పుడు ఫేక్ సర్టిఫికేట్ అనేది కక్షపూరిత ధోరణితో అవ్వదు. సో దాన్ని డిఫెండ్ చేసుకునే అవకాశం కూడా ఉండదు. పోనీ వైసీపీ ఏమైనా సపోర్ట్ చేసి మాట్లాడితే ఏమైనా సపోర్ట్ చేస్తుంది? సపోర్టు చేయలేదు. చేస్తే మళ్ళీ వాళ్ళ ఆ బురదను పూసుకున్నట్టు ఉంటుంది. సో ఈ తరుణంలో ఇక దాదాపుగా రాజకీయంగా tammineni sitaram దాదాపుగా ఫుల్ స్టాప్, ఆయన సెల్ఫ్ చెక్ పెట్టుకున్నట్టుగానే అనుకోవాలి. సో ఎందుకంటే అటువంటి వ్యక్తి, స్పీకర్గా చేసిన వ్యక్తి, స్పీకర్గా ఉన్న సమయంలో chandrababu నాయుడు గారు లాంటి వ్యక్తిని పట్టుకొని ఆ విధంగా మాట్లాడారు అంటే, పోనీ chandrababu నాయుడు మొట్టమొదటి నుంచి ఆయన తెలుగుదేశం పార్టీకి దూరంగా ఉన్న క్యాండిడేటా? కాదు, ఆయన మొన్నటిదాకా తెలుగుదేశం పార్టీలో ఉన్న క్యాండిడేటే. అటువంటి ఆయన మరి వైసీపీలోకి వచ్చేసరికి ఇంకేమనుకున్నారో ఏమో తెలియదు, కానీ ఇక జీవితాంతం వైసీపీనే ఉంటుంది అనుకున్నారు, ఆయన కూడా అందులోనే ఉంటాననుకున్నారు మొత్తం. అంటే ఫ్యూచర్లో ఎప్పుడు కూడా ఇట్లాంటివన్నీ కూడా ఎక్స్పెక్ట్ చేయరు కదా, జీవితం అంటే అదే. సో ఆ విధంగా ఊహించని దెబ్బ పడింది మొన్న ఎన్నికల్లో. ఇక ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి బయటకు వస్తూ ఉన్నాయి. సో ఈ తరుణంలో ఇప్పుడు ఏం జరగబోతుంది? వైసీపీ వాళ్ళు అంటే భవిష్యత్తులో ఇంకా వీళ్ళు తప్ప ఇంకెవరు అధికారంలో ఉండరనే ఉద్దేశంతో ఇష్టానురీతిగా వ్యవహరించారని చెప్పేసి అనుకోవాలా. అందుకనే దానికి మద్దతు తెలిపిన ఐఏఎస్లు, ఐపీఎస్లు అందరూ బలైపోయారు. సో చివరికి ఇప్పుడు మరి ఈ ఫేక్ సర్టిఫికేట్ ఏంటి, ఇప్పుడు అది జరుగుతుంది ఇక్కడ. అది మొత్తం కనుక ఆ కేసు పెట్టి ప్రూవ్ అయింది అనుకోండి, సాక్ష్యాలతో సహా ప్రూవ్ అవుతుంది, దాదాపుగా అయిపోతుందని చెప్పేసి ఆధారాలు కూడా దొరికినాయి అని చెప్పేసి అన్నారు. సో అప్పుడు ఎటువంటి కేసులు పడతాయి ఏంటి అనేది కూడా వేచి చూడాలి. సో మొత్తం మీద tammineni sitaram అయితే మాత్రం ఇదంతా సెల్ఫ్ గోలే. వైసీపీలో ఎక్కువ మంది సెల్ఫ్ గోల్సే వేసుకుంటూ ఉన్నారు. ఇప్పుడు అంతెందుకు విడదల రజనీ గారు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడటం వల్లే కదా లావుకృష్ణదేవరాయలు గారు బయటకు వచ్చింది, అది సెల్ఫ్ గోలేనా? సో ఈ విధంగా సెల్ఫ్ గోల్ వేసుకుంటూ ఉన్నారనుకోండి, చివరికి అయిపోయేది ఏంటి? అదే ఇప్పుడు అంబటి రాంబాబు గారు కూడా ప్రెస్ మీట్ పెట్టి ఏదో మాట్లాడారు నిన్న, అరెస్ట్ చేస్తారా చేసుకోండి అంటున్నాడు. ఆయన ఏం పోయింది, ఆయన అంటున్నాడు ఇక్కడ అవినీతికి సంబంధించిన వాళ్ళేమో దడదడలాడిపోతూ ఉండారు, రేపో మాపో ఈ మాజీ మంత్రులు చాలామంది ఉన్నారు, సో వాళ్ళందరూ కూడా ఇక క్యూ కడతారేమో, చూద్దాం మరి ఏం జరగబోతుంది ఏంటో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బాబుని ఫినిష్ చేస్తామన్న tammineni sitaram ఇప్పుడు ఆయన రాజకీయంగా మటాష్ అయిపోయాడా అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.